అందరికీ నమస్కారం అండి. 2025వ సంవత్సరం జూలై నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జూలై 4 శుక్రవారం అల్లూరి సీతారామరాజు జయంతి. జూలై 6 ఆదివారం తొలి ఏకాదశి. దీనిని శయన ఏకాదశి అని అంటారు. అలాగే ఈ రోజు నుండి చాతుర్మాస్య వ్రతం ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున గోపద్మ వ్రతం, మొహరం అండి. అలాగే ఈ రోజుతో ఆరుద్ర కార్తె పూర్తి అయ్యి పునర్వసు కార్తె సాయంత్రం 5 గంటల 27 నిమిషాలకు ప్రారంభమవుతుంది. జూలై 8 మంగళవారం. ఈ రోజుతో గురుమూఢమి త్యాగం అండి. మధ్యాహ్నం 3 గంటల 18 నిమిషాలకు గురుమూఢమి ముగుస్తుంది. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం. జూలై 10 గురువారం పౌర్ణమి. ఈ పౌర్ణమిని వ్యాస పౌర్ణిమ, ఆషాఢ పౌర్ణిమ లేదా గురు పౌర్ణిమ అని కూడా అంటారు. జూలై 11 శుక్రవారం ప్రపంచ జనాభా దినోత్సవం. జూలై 13 ఆదివారం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర. జూలై 14 సోమవారం చవితి. అలాగే ఈ రోజుని సంకటహర చతుర్థి. జూలై 16 బుధవారం సూర్యుడు మిథున రాశిలో నుండి కర్కాటక సంక్రమణం తెల్లవారుజామున 5 గంటల 14 నిమిషాలకు జరుగుతుంది. జూలై 17 గురువారం. ఈ రోజుతో ఉత్తరాయణం ముగిసి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. జూలై 20 ఆదివారం. ఈ రోజు హైదరాబాద్లో శ్రీ మహంకాళి అమ్మవారి జాతర. అలాగే ఈ రోజున పునర్వసు కార్తీ పూర్తి అయ్యి పుష్యమి కార్తె సాయంత్రం 5 గంటల 31 నిమిషాలకు ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున ఆడి కృత్తిక. జూలై 21 సోమవారం ఏకాదశి. అలాగే ఈ రోజున బోనాలు. జూలై 22 మంగళవారం ప్రదోష వ్రతం. జూలై 23 బుధవారం మాస శివరాత్రి. అలాగే ఈ రోజున బాలగంగాధర్ జయంతి. జూలై 24 గురువారం. ఈ రోజు అమావాస్య. ఈ రోజుతో ఆషాఢ మాసం ముగుస్తుందండి. జూలై 25 శుక్రవారం. ఈ రోజుతో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజుని మొదటి శ్రావణ శుక్రవారం. జూలై 26 శనివారం చంద్రోదయం. జూలై 28 సోమవారం చవితి. అలాగే ఈ రోజున దూర్వ గణపతి వ్రతాన్ని జరుపుకుంటారండి. అలాగే ఈ రోజున నాగ చతుర్థి. జూలై 29 మంగళవారం. ఈ రోజున గరుడ పంచమి, అలాగే నాగ పంచమి కూడా అండి. అలాగే ఈ రోజున శ్రావణ మంగళ గౌరీ వ్రతాలను జరుపుకుంటారు. జూలై 30 బుధవారం కల్కి జయంతి. తెలుసుకున్నారు కదండి 2025 జూలై నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.